అట్లాగే మన మంత్రివర్యులు ప్రియాతి ప్రియమైన మంత్రివర్యులు Tummala Nageshwar Rao గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
గౌరవనీయులు అధ్యక్షులు రఘు గారు, కార్యదర్శి రాము గారు, కోశాధికారి పర్వాలేదు కదా నిర్మల గారు, కమిటీ సభ్యులందరికీ ఈనాటి కార్యక్రమానికి ముఖ్య కారకులు విజయదశమి సందర్భాన పర్చూరి వెంకటేశ్వరరావు గారు, స్వతంత్ర లక్ష్మి గారి కుమారుడు. నేను ఎందుకంటే కుమారుడు ఇవ్వలేదు కదా అని అంటే వాళ్ళ నాన్నగారు అంటున్నారు, నేను ఇవ్వకపోతే ఆయనకే పోయాయి కదా అయ్యి, ఆ 40 లక్షలు ఆయన ఇచ్చినట్టే కదా అని పెద్ద ఆయన చెప్తున్నారు. కాబట్టి ఆ కుటుంబ సభ్యులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ, కమ్మజన మహాసభ అధ్యక్షులందరూ, సభ్యులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికారు పర్చూరి గారు. ఆయన సంపాదనలో కొంత భాగం నేను ప్రజాసేవ కోసం, ప్రజా ఉపయోగం కోసం ఇవ్వాలని చెప్పి నేను నా మనసులో అనుకొని, నా బిడ్డలు, నా బిడ్డల బిడ్డలు కూడా ఉన్నత స్థానాల్లో ఉన్నారు కాబట్టి నేను నా మనసుకు తగ్గట్టుగా స్వతంత్ర లక్ష్మి గారి దగ్గర స్వతంత్రం తీసుకొని మనకి ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికినందుకు ఆ దంపతులకి, కుటుంబ సభ్యులందరికీ మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ దుర్గామాత ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలని, అదేవిధంగా రఘు గారు, రాము గారు, సభ్యులు మీ మీద విశ్వాసం, నమ్మకం, సభ్యులందరూ కూడా ఆ రోజున మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవటంలో కూడా మీ యొక్క ట్రాక్ రికార్డు పర్వాలేదు, ఈ సంఘానికి వాళ్ళు నిజంగానే పనిచేస్తారు. ఎందుకంటే మనం ఉన్నటువంటి స్థలం చాలా చరిత్ర కలిగినటువంటి స్థలం, ప్రాశస్త్యం కలిగినటువంటి స్థలం. ఆ రోజుల్లోనే, జొన్నలు బండే రోజుల్లోనే మన వాళ్ళు మన పిల్లలకి విద్య ఉండాలి అని తలసి పెద్ద పెద్దలందరూ కలిసి కూర్చొని కమ్మ హాస్టల్ భవన నిర్మాణం చేసి ఈ రాష్ట్రంలోనే ఒక గుర్తింపును తీసుకొచ్చినటువంటి ఖమ్మం జిల్లా Kamma Sangham నికి మీరు ఇప్పుడు బాధ్యులు. అందుకని గత చరిత్రని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ త్యాగాన్ని, వాళ్ళ దాతృత్వాన్ని, వాళ్ళ ముందు చూపుని మనం మనసులో పెట్టుకొని దానికి తగ్గట్టుగా నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ కులంలో పుట్టాలనేది మనం డిసైడ్ చేయలేం, కానీ ఆ భగవంతుడు మన్ని ఈ కులంలో పుట్టించినందుకు మనం గర్వించాలి. ఎవరు కూడా ఇందులో పుట్టాలి అందులో పుట్టకూడదని అనుకోరు, కానీ భగవత్ నిర్ణయం. కులాలు కూడా అప్పుడు లేకపోవచ్చు, మన వృత్తుల ద్వారా మనకు కులాలు ఆపాదించారు. మనం కాదన్నా అవునన్నా తాతా మధు కమ్మే అంటారు, ఆయన చెప్పుకున్నా చెప్పుకోకపోయినా. ఈ కులం వల్ల కూడా కొన్ని అవకాశాలు వస్తుంటాయి. ఈ జిల్లాలో ఎవరికన్నా వస్తే కమ్మ బేస్డ్ మీదనే వస్తుంటాయి. ఒక్కటన్నా కమ్మకి ఇవ్వకపోతే ఎట్ట అంటే తాతా మధు గారు దొరుకుతాడు. నేను ఒకసారి పాపం అమెరికా పోయినప్పుడు నన్ను ఒక దగ్గర నుంచి ఇంకొక డెస్టినేషన్కి తీసుకెళ్ళటానికి కారుకు దోలుతా ఉన్నాడు, నన్ను ఎక్కించుకున్నాడు. నేను ఎట్టిట్లా పలానా పలానా అండి, నాది పాలేరు, నా కథ ఇది, నా వ్యవహారం ఇది అని చెప్పుకుంటూ తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత అప్పుడున్న రాజకీయ పార్టీల్లో ఏదో ఒక పార్టీలోకి వెళ్ళి ఆయన వ్యవహారం చేయాలని ప్రయత్నం చేస్తుండు. అరే అది కరెక్ట్ కాదేమో అని చెప్పా నేను. మధుగారు, నువ్వేదో పాపం అమెరికా పోయినో పచ్చబడ్డావు, కరెక్ట్ లేనప్పుడు కరెక్ట్ సమయంలో కరెక్ట్ నిర్ణయం చేయాలి, తొందర వద్దని చెప్పారు. చెప్తే మరి ఎందుకో మొత్తం డ్రాప్ అయ్యిండు అప్పుడు. తర్వాత మళ్ళీ నాతోటి ఒక పార్టీలోకి వచ్చాడు. ఆయన ఇప్పుడు అధ్యక్షుడయ్యిండు, చట్టసభలో సభ్యుడయ్యిండు. కేవలం కులమే. ఏంటంటే ఖమ్మానికి ఇయ్యాలి కాబట్టి తాతామధు గారికి అవకాశం. అంటే మన కులాన్ని కూడా మనకు అవకాశాలు ఇస్తుంది, కానీ ఆ కులం యొక్క చరిత్ర, ఆ కులం యొక్క దాతృత్వం, ధీరత్వం, వీరత్వం మనం అందులో పుట్టినందుకు దాన్ని నిలుపటానికి ప్రయత్నం చేయాలి. దాన్ని ఇంకా పెంచితే పెంచండి, కానీ మన పూర్వీకులు సృష్టించినటువంటి చరిత్రకి మచ్చొచ్చేటట్టుగా మనం బతకొద్దు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అనేక వర్గాల్లో, అనేక వృత్తుల్లో, అనేక పద్ధతుల్లో మనం బతుకుతున్నాం. భగవంతుడి దయ వల్ల మనకు అన్నీ ఇచ్చారు, ఒకటి తప్ప. అది ఇప్పుడు అవసరం లేదు. ఆ అన్నిటినీ ఉపయోగించుకొని ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా జాతి యొక్క ఉన్నతి, జాతి గౌరవాన్ని కాపాడాలి. అది మన ప్రధాన కర్తవ్యం. ఈ జాతి అందరికీ సహాయం చేసే జాతి. ఈ జాతి అందరినీ కడుపులో పెట్టుకొని కన్న బిడ్డల్లాగా చూసేటటువంటి జాతి. ఈ జాతి లక్షణాలు ఆ రకంగా ఉన్నాయి. మన పూర్వీకులు దాన్ని ఆ రకంగా తీసుకొచ్చారు. సైన్యంలో ఉన్నా, రాజులుగా ఉన్నా, ఇంకొక ఏ వృత్తిలో ఉన్నా కమ్మ జాతికి ఒక గౌరవాన్ని, ఒక ప్రతిష్టని, ఒక కీర్తిని సృష్టించి అక్కడ పెట్టారు. వాళ్ళు సృష్టించినటువంటి ఆ గౌరవానికి భంగం కలగకుండా మనం ఏ వృత్తిలో ఉన్నా, ఏ పాత్రలో ఉన్నా మనం ఆ జాతి గౌరవాన్ని కాపాడుకుంటూ ఇటువంటి మహానుభావులు దాతృత్వం చేయాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ చేపించుకునేవాళ్ళు లేరు. చేపించుకునేవాళ్ళు అంటే ఒక వ్యక్తికిన సక్రమంగా ఇతను చేయగలుగుతాడు, రఘు రాము ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తారనే విశ్వాసం ఉంటే మీకు డబ్బులు సమస్య కాదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తుంది. మీరు అడిగింది చాలా సమంజసమైన కోరిక, నేనే చెప్దాం అనుకున్నా. ఆ రోజుల్లో ఇట్లా కూర్చోటానికి కూడా ఏమీ లేని రోజుల్లో కాశయ్య గారు పెద్దలందరూ కూర్చొని ఈ Kamma Sangham భవనాన్ని, అది దాని ఏజ్ కూడా అయిపోయింది, ఆ స్థలం అంతా వేరే దురాక్రమణకు కూడా గురవుద్దేమో, కనీసం ఇటువంటిది ఒకటి తయారు చేయాలని చెప్పి ఆ పెద్దల సంకల్పానికి అనుగుణంగా ఈ యొక్క స్వర్ణ భారతి రూపుదిద్దుకుంది. ప్రభుత్వంలో భక్త రామదాసును కూడా సృష్టించాం. తర్వాత ఇప్పుడు చాలా వస్తున్నాయి, ఇంకా చాలా వస్తాయి. హైదరాబాదులో ఉండే వాటికంటే, కన్వెన్షన్స్ కంటే మీ ఖమ్మంలో ఇంకా మంచిగా వస్తాయి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పుడు మీరు అడిగింది, మీరు స్థలం చూసుకోవాలి, స్థలానికి పైసలు కూడా చూసుకోవాలి. నేనైతే ఏ ప్రభుత్వాన్ని ఉట్టిగా అడగను, ఉట్టికి ఇయ్యమని కూడా చెప్పను. అది ఈ జాతికి నాకు నచ్చని పని. కాబట్టి దయచేసి నిర్మల గారు, మీరు బయలుదేరితే డబ్బులు 3 రోజుల్లో వస్తాయి, కానీ సంకల్పం మంచిగా ఉండాలి. మీరు తప్పకుండా స్థలం చూడండి, ప్రభుత్వంతో మాట్లాడి ముఖ్యమంత్రి గారికి చెప్పి తప్పకుండా ఏర్పాటు చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు పర్చూరి గారి యొక్క దాతృత్వానికి విజయదశమి సందర్భాన ఈ యొక్క మంచి కార్యక్రమానికి శంకుస్థాపన చేసే అవకాశం ఇచ్చిన కమ్మ మహాజన సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా. మీ దగ్గర సెలవు. Thank you.